గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనం ప్రతిరోజు పూజలో నైవేద్యంగా ఎక్కువగా అరటిపళ్ళే నివేదన చేస్తాం. అలాగే వ్రతాలు, నోములు, విశేషమైన పండగలు ఏమొచ్చినా సరే మనం ఎన్ని రకాల నైవేద్యాలు చేసినా, ఎన్ని రకాల పండ్లు, మిఠాయిలు, మధుర పదార్థాలు చేసినా అరటిపళ్ళు మాత్రం తప్పకుండా ఉంటాయి. నివేదనలో అరటిపళ్ళు పెడతాం. అలాగే ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా కూడా పళ్ళతో పాటు, అంటే అరటి పళ్ళతో పాటు తాంబూలం ఇస్తాం. అలాగే విశేషమైన వ్రతాలు, పండుగలు ఏమొచ్చినా కూడా మనం వాకిళ్ళకి అరటి కాండాలు, అరటి స్తంభాలు అంటారన్నమాట, అరటి చెట్లు కట్టుకుంటాం. లేకపోతే రెండు అరటాకులైనా కట్టుకుంటాం. మండపాలకు కూడా అంతే, అరటి చెట్లు కట్టేస్తాం. కళ్యాణ మండపాల్లో కూడా అంతే. ఏదైనా సరే శుభకార్యాలు చేయాలంటే అరటి స్తంభాలు తీసుకొచ్చేసి మనం నాటాలి. పందిర్లకు కడితేనే ఆ పందిరికి కళ వస్తుందన్నమాట. ఎలా చూసినా సరే అరటి మనకు చాలా పవిత్రమైనది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే అరటి తోటల్లో, అంటే ఈ కదలి ఫలం అంటాం కదా, ఈ కదలి తోటలో ఆంజనేయ స్వామి వారు తిరుగుతూ ఉంటాడు. ఆంజనేయ స్వామి అరటి తోటలో ఎక్కువగా ఉంటాడని కూడా మనకు చెప్పుకుంటూ ఉంటాం. అలాగే కొన్ని కొన్నిసార్లు హనుమాన్ జయంతి, హనుమాన్ వ్రతము చేయడము లేదా హనుమాన్ చాలీసా చదవడం, ఆంజనేయ స్వామి పూజ అరటి తోటల్లో కూడా చేస్తుంటారు. చిత్తూరు వైపు అరటి తోటలు ఎక్కువగా ఉన్న చోట అరటి తోటలోనే ఆంజనేయ స్వామి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ స్థాపించి అరటి తోటలోనే ఆంజనేయ స్వామి వ్రతం చేయటము, లేదంటే ఆంజనేయ దండకము, హనుమాన్ చాలీసా చదువుకోవడం చేస్తూ ఉంటారు. అలాగే ఆంజనేయ స్వామి వారి ఉపాసకులు, ప్రత్యేకంగా ఆంజనేయ స్వామిని ఉపాసన చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఎక్కువ ఆంజనేయ స్వామి వారి సాధన ఉపాసన అరటి తోటల్లోనే ఎక్కువగా చేస్తారు. ఆ విధంగా మన భారతీయ సమాజంలో, హిందూ సమాజంలో అరటికి ప్రత్యేకమైన పవిత్రమైన స్థానం ఉంది. అలాగే పండగల రోజులు, ఇంకా పెద్దలకి ఏదైనా అంటే వాళ్ళ తద్దినాలు, పెద్ద కర్మలు జరిగినప్పుడు కూడా చాలా పవిత్రంగా అరటికాయ కూర చేస్తారు. మిగతా ఏమున్నా లేకపోయినా అరటికాయ కూర తప్పుగా ఉంటుంది. అలాగే పచ్చి అరటికాయతోటి, అరటికాయ పువ్వుతోటి, అరటి పువ్వు అంటారు, అరటి దూటలతోటి రకరకాల కూరలు చేసుకుంటాం. అరటి చాలా పవిత్రమైనది, మనకు అత్యంత సాత్వికమైనది. మన భారతీయ సమాజంలో మీరు ఏ వైపుకు వెళ్ళండి అరటికాయతో చేసుకునే కూరలు కనపడతాయి. అరటి పళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇంతటి ప్రఖ్యాతి అరటి పండ్లకు ఎందుకు వచ్చింది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి ఒక పౌరాణికమైన కథ ఒకటి ఉంది. ఆ కథ ఏమిటంటే, దుర్వాస మహర్షికి కదళి అనే పేరున్న భార్య ఉండేది. ఆవిడ చాలా శాంత స్వభావరాలు, సాత్వికమైనది, మహాసాధ్వి. దుర్వాస మహర్షి కోపం ఎక్కువ, ఆ విషయం అందరూ తెలుసు కదా. కోపంతో శాపాలు పెడుతూ ఉంటాడు. ఆ శాపాలు కూడా మంచిగానే అనుకోండి. సరే, దుర్వాస మహర్షి ఒకసారి అయితే అలసిపోయి పాపం పడుకొని నిద్రపోతూ ఉన్నాడు అనమాట. సంధ్యా సమయం అయిపోయింది. మనకి ఇళ్లలో చెబుతుంటారు, సాయంత్రం వేళ అంటే సంధ్యా సమయంలో పడుకోకూడదు, పడుకుంటే దరిద్రము అని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. ఎందుకంటే సంధ్య వేళ అన్నప్పుడు అందరూ వారి వారి అనుష్ఠానాలు కార్యక్రమాలు చేసుకుంటారు.
సంధ్యా సమయానికి సంధ్య వార్చుకోవడానికి అంటే సంధ్యావందనము ఆ వైదో వైదిక విధులు నిర్వర్తించడం కోసం లేవాలి కదా. సరే, వాళ్ళు సంధ్యావందనాలు చేసేవాళ్ళు చేస్తారనుకోండి, మిగతా వాళ్ళు కూడా సంధ్యా సమయంలో ఇంట్లో ఉంటే కాస్త కాళ్ళు చేతులు మొహమైన కట్టుకొని పూజ గదిలోకి వెళ్ళి కాస్త దీపం వెలిగించో ఉన్న దీపాన్ని సరిచేసో భగవంతుడికి ఒక నమస్కారం ఖచ్చితంగా చేసుకోవాలి. సరే, దుర్వాస మహర్షి నిద్రపోతూ ఉంటే సంధ్యా సమయం అయ్యింది. లేచి ఇతడు ఆ సంధ్య వార్చుకునే పనులు చూసుకోవాలి. ఇతడేమో నిద్రలో ఉన్నాడు, బాగా కోపధారి. భార్యకు అనుమానం, ఇప్పుడు లేపేమంటే ఎక్కడ శాపం పెడతాడో, కోపం వచ్చి నిద్రలో ఉన్నవాడిని అందులోనూ లేపలేదంటే ధర్మానికి ఆటంకం కలుగుతుంది అని ఆలోచించి ఆవిడ ఏం చేస్తుందంటే, కోపం వస్తే నేనే పోతా, నాకే శాపం పెడతాడు, కానీ ధర్మానికి ఆటంకం కలుగుతాం కరెక్ట్ కాదు కదా అని ఆలోచించి ఆ మహాసాధ్వి ఏమైతే అది అయిందిలే అని ఆయన లేపడం మొదలుపెట్టింది. దుర్వాసుడు లేచాడు, పిచ్చ కోపం వచ్చేసింది అతనికి. దాంతో ఆ కోపపు చూపులు ఒక్క చూపు భార్య వైపు చూసేసరికి భార్య దెబ్బకు భస్మం అయిపోయింది. ఈ కదలి అనే భార్య భస్మరాశి అయిపోయింది, బూడిద కుప్ప అయిపోయింది. తర్వాత కాసేపటికి ముక్కు మీద కోపం కదా దుర్వాసుడికి, ఆ కోపం తగ్గిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? భార్య చూస్తే భస్మం అయిపోయింది. అయ్యో ఎంత పని చేశాను, నాకు ధర్మలోపం రాకూడదు అని నా మంచి కోరే కదా తను లేపింది, ఆలోచించలేకపోయానే అనేసి బాధపడి వగచి వగచి ఎంత వగచినా పోయిన భార్య వస్తుంది, బూడిద కుప్ప అయిపోయిందనమాట. దాంతో ఏం చేయాలో తోచక తన తప్పు పూర్తిగా సరి చేసుకోలేకపోయినా సరే కొంతైనా సరిచేద్దాము అనే ఉద్దేశంతో తన భార్య మంచితనాన్ని గుర్తు చేసుకొని ఆ భస్మరాశిలో నుండి ఒక మొక్కను ఆయన సృష్టించాడనమాట. ఆ భస్మరాశి నుండి ఒక మొక్క బయటకు వచ్చింది, అది అరటి చెట్టు. కదలి కదలి ఫలం అంటాం అరటి అరటి మనం అరటి పండుని. అలాగా కదలి వృక్షము అరటి చెట్టు ఒకటి ఆ భస్మరాశి మీద పెరిగిందనమాట. పెరిగి గెల వచ్చి కాయలు కాసాయి. గెల వచ్చి కాయలు కాసే వేళకి దుర్వాస మహర్షి మామగారు అంటే ఈ కదలి అనే ఆమె తండ్రి కూతురును చూద్దామని ఈయన ఆశ్రమానికి వచ్చాడు. వచ్చేస్తే కూతురు ఎక్కడుందో లేదు. ఇతడు దాచుకోకుండా మామగారికి జరిగింది చెప్పేశాడు. మీ అమ్మాయిని ఈ విధంగా నన్ను శాపం పెట్టేస్తే బూడిద కుప్ప అయిపోయింది. తర్వాత నా భార్య తన మంచితనం నాకు గుర్తు వచ్చి నేను చేసిన పనికి ఎంతో పశ్చాత్తాపపడి ఈ మొక్కను సృష్టించాను. ఈ మొక్క కదలీ వృక్షము గెల వేసింది, కదలీ ఫలాలు. ఇహ నుండి అందరూ కూడా ఈ వైదిక ధర్మాన్ని అవలంబించే వాళ్ళు పూజలలోనూ అన్నిటిలోనూ చక్కగా ఈ పరమ పవిత్రమైన మొక్కలని, ఆకులని, అలాగే ఈ పళ్ళని వాడతారు. అలా వాడడమే మహాపుణ్యము, శ్రేష్టము అని మామగారికి చెప్పడం జరిగింది. మామగారు సరే పిల్ల పోయినా మొక్క రూపంలో పిల్ల దక్కిందిలే అనుకొని అందరితో బాధపడి దిగమింగి ఉన్నంతలోనే ఇక ఆనందించి ఊరుకుంటాడు. ఇది మనకు పురాణాల్లో కనిపించే కథ. చిన్న విషయానికి కోపాలు తెచ్చిన వాళ్ళు మహర్షులు ఎలా అవుతారు? మహామహా తపస్సులు చేసి కూడా వీళ్ళు కోపాన్ని ఎందుకు జయించలేదు? ఇంత తపస్సు చేసిన వాళ్ళు, ఇంత శక్తి సంపన్నులు భార్య మీద కూడా చిన్న కోపం అదుపు చేసుకోలేరా? కోపం వస్తే భార్యని ఆ విధంగా భస్మం చేసేస్తారా? ఈ ప్రశ్న చాలా మందికి వస్తాయి. ఏం జరిగినా కూడా మన మహర్షులు ఎవరు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అనుకోవాలి మనం. మనకి ఉన్న ఎన్నో వృక్షాలన్నీ కూడా దేవతా వృక్షాలు అంటారు. రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. ఆ వృక్షాల్లో దేవతలు ఉంటారు. అలాగే అరటి చెట్టు కూడా దేవతా వృక్షం. ఈ కదలి అనే ఈ మన దుర్వాసుడి భార్య కూడా మనిషి మానవకాంతి అయినా కూడా తన పతిభక్తి పాతివ్రత్యం చేత సౌశల్యం చేత దేవతయే. కాబట్టి ఆమె అరటి చెట్టుగా మారింది. కాబట్టి అరటి చెట్టు దేవతా వృక్షం మనకి పూజనీయమైంది. ఈ పురాణ కథ కాసేపు అలా ఉంచితే మామూలుగా అరటి పళ్ళ విషయానికి వచ్చేస్తే అరటి పండు ఎప్పుడూ కూడా పేదవాడి పండు. ఒక పది రూపాయలు ఇచ్చేస్తే కూడా సాయంత్రం వేళ ఏ బండి మీద రెండు అరటి పళ్ళు ఇచ్చేస్తారు, తిరిగి కడుపు నింపుకోవచ్చు. యాపిల్ పళ్ళు, ఇంకా రకరకాల డ్రాగన్ ఫ్రూట్ అని, కివి అని రకరకాల పళ్ళు ఉన్నాయి, పైనాపిల్ అని. ఇవన్నీ కూడా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు కొనవచ్చు, కొనలేకపోవచ్చు కొనలేకపోవచ్చు. ధనవంతులు కాస్త చేతిలో డబ్బు ఉన్న వాళ్ళే రకరకాల పండ్లు కొనుక్కోగలుగుతారు. కానీ పేదవాడు కూడా కొనుక్కోగలిగిన పండు ఏదన్నా ఉందంటే అది అరటి పండు. ఇహ అరటి పండులో పోషక విలువలు చూసుకుంటే అన్నీ ఇన్ని కాదు. రక్తపోటు తగ్గించాలంటే ప్రధానంగా వాడాల్సింది అరటిపండు. కాస్త ఓపిక రావాలన్నా, బలం ఉండాలన్నా, కడుపు నింపాలన్నా ఏదైనా కూడా మనకి అరటిపండే ప్రధానము. ఇహ ఆయుర్వేదంలో అరటి విరివిగా వాడతారు. ఆయుర్వేద మందులు వేసే వాళ్ళు అరటి కూరలు తినాలని, లేకపోతే అరటి పువ్వు తినమని, అరటి పళ్ళు తినమని ఆయుర్వేదంలో ఎన్నో మందుల్లో అరటి విరివిగా వాడతారు. ఎన్నో రకాల ఔషధ విలువలు ఉన్నాయి, ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి, నీటి శాతం అధికంగా ఉంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. మాగిన అరటి పళ్ళు తింటే మలబద్ధకం తగ్గుతుంది. ఇలాగా అరటి పళ్ళ వల్ల ఎన్నో ప్రయోజనాలే తప్ప అసలు డిఫెక్ట్లు ఏమీ లేవు. ఇది తినకూడదు అనడానికి లేదనమాట. ఆ విధంగా మన భారతదేశంలో మన వాతావరణంలో పండే అరటి పళ్ళు అందరికి కూడా చౌకగా లభించే పండ్లు, పేదవాళ్ళ పండ్లు అరటి పళ్ళు. గొప్ప గొప్ప యాపిల్ పళ్ళు అలాంటివి దేవుడికి మనం నైవేద్యం పెట్టలేము. కానీ పేదవాడు కూడా ఒకటి రెండు అరటి పళ్ళు తీసుకొచ్చి దేవుడి ఫోటో ముందు పెట్టి నైవేద్యం వచ్చి దండం పెట్టుకోవచ్చు. పరమాత్ముడు కూడా భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పాడు అనమాట. నీకున్నది ఏదో నాకు సమర్పించు, అది ఎంత లీస్ట్ తక్కువదైనా పర్వాలేదు అని చెప్పాడు పరమాత్మ. కాబట్టి ఒక పేదవాడు కూడా భగవంతుడిని ఆరాధించాలి, ఆశ్రయించాలనుకున్నప్పుడు ఒకటి రెండు అరటి పళ్ళు దొరకడం తేలిక. దాన్ని తీసుకెళ్లి భగవంతుడి ముందు నివేదన పెట్టి నమస్కరించి ఆ అరటి పళ్ళు తన ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ విధంగా అరటి పండు ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఎన్ని రకాల పండు వచ్చినా, ఎన్ని సూపర్ బజార్లు వచ్చినా, నోరు తిరగని పేరు తెలియని రకరకాల పండ్లు సూపర్ బజార్ నిండా కనపడుతున్నా సరే అరటిపండు చూడగానే మనకు ఆత్మీయంగా అనిపిస్తుంది. ఎందుకంటే అరటిపండు అది మన పండు. చిన్నప్పటి నుంచే, నెలల పిల్లలుగా ఉన్నప్పటి నుంచి అరటిపళ్ళు గుజ్జు చేసి పెట్టడం అలవాటు చేస్తాం. అప్పటి నుంచి వృద్ధులమైనా కూడా భోజనం తర్వాత ఒక అరటిపండు తినటం మనకు అలవాటు భారతీయులకి. కాబట్టి మన భారతీయ సాంప్రదాయంలోనూ, భారతీయ భోజనాల్లోనూ, పూజల్లోనూ, పండగల్లోనూ, దేవుడి దగ్గర అన్ని చోట్ల అమరిపోయిన మన ఆత్మీయమైన పండు అరటిపండు. కాబట్టి ఈ కదలీ ఫలానికి వెనక పురాణ కథ ఒకటి, దాని అలా ఉంచితే అది మనకి అరటిపండు ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది, మనకి సౌలభ్యంగా అందుబాటులో ఉంటుంది, భగవంతుడికి అర్పించడానికి, ప్రసాద రూపంలో మనం తీసుకోవడానికి, నలుగురికి పెట్టడానికి. అలాగే ఆ పండు నిండా ఎన్నో పోషకాలు ఉన్నాయి. కాబట్టి డ్రాగన్లు, కివీ ఫ్రూట్లు, ఆ స్ట్రాబెర్రీలు, అవి ఇవి ఇవి అవి ఎన్ని రకాలు వచ్చినా అరటి పండు అరటి పండే, బనానా బనానానే అవుతుంది. ఎక్కడైనా చివరిలో ట్రైన్లో ప్రయాణం చేస్తూ వెళ్తూ కూడా నాలుగు అరటి పళ్ళు తెచ్చినామా, తొక్క తీసి తిని తొక్క విసిరేసామా. లేకపోతే భారతంలో విదురుడు విదురుడు కుటీరానికి కృష్ణ పరమాత్ముడు వెళ్ళినప్పుడు విదురుడు ఆనందంతో తను మర్చిపోయి అరటిపండు తీసేసి పండు పడేసి తొక్కలు కృష్ణ పరమాత్మకు పెట్టిన కథ మీ అందరికీ తెలుస్తాయి. కృష్ణ పరమాత్మ విదురుడి ప్రేమను గ్రహించి ఆ తొక్కలే నమిలి మింగేశారట. అలాగా కుచేలుడు పెట్టిన అటుకుల కథ, విదురుడు పెట్టిన అరటి తొక్కల కథ మనందరికీ బాగా తెలుసు. కాబట్టి అరటిపండు ఎప్పుడు మనకి పురాణాల్లో అరటిపండు కనుక కనపడుతూ ఉంటుంది. అరటిపండు మనకు పూజల్లో చాలా చాలా అత్యంత ముఖ్యమైనది, మనం ఇష్టంగా తినేది మన భారతీయుల పండు, పేదవాడి పండు అరటిపండు. కాబట్టి ఆ దుర్వాసుడి భార్య అయిన కదలీదేవికి నమస్కారం చేసుకుందాము. రోజుకొక్కటైనా సరే అరటిపండు తింటాము. రోజుకొక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు, వెళ్ళాల్సిన పని లేదు అనేసి మనకు ఒక సామెత ఉంటుంది. రోజు ఒక యాపిల్ ఎక్కడ తినగలుగుతారు మధ్యతరగతి పేదవాళ్ళు? రోజు ఒక అరటిపండు మాత్రము తప్పనిసరిగా తినవచ్చు. మనందరం రోజు అరటిపండు తిందాము, ఆరోగ్యంగా ఉందాం. దేవుడికి నైవేద్యం పెట్టి తింటే ప్రసాదం అవుతుంది, పుణ్యమో పురుషార్థం. కాబట్టి దేవుడికి అరటిపండు నివేదన చేసి ప్రతిరోజు అరటిపండు తింటే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.